హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. Yes, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ముందుగా అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు అండి. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో మేము దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీ అందరికైతే చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళకి నోములు ఉన్నాయి, సో ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికే వస్తాను. అందుకే ఇప్పుడు క్లియర్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పేసి మీ అందరికైతే చూపిస్తున్నాను. ఇదైతే టూ డేస్ ముందండి. టూ డేస్ ముందే, టూ త్రీ డేస్ ముందు నుండే మేము క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పెయింట్ వేయలేం కాబట్టి సామాన్ అంతా తీసి బయట పెట్టేసి క్లీనింగ్ చేసుకొని మళ్ళీ ఎక్కడివక్కడ సామాన్ అంతా సర్దేసుకుంటాము. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత బాగుంటుందో అండి, ఇల్లు అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. అన్ని రూమ్స్లో సామాన్ అంతా తీసి బయట పెట్టేసి క్లీనింగ్ అయితే చేస్తాము. చూసారు కదా, దానికి ఆఫ్టర్ బిఫోర్, క్లీనింగ్కి బిఫోర్ ఆఫ్టర్ అయితే నేను చిన్నగా ఒక వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఫుల్గా తీద్దామంటే కూడా మనకు అస్సలు కుదరదు, అండ్ చాలా బిజీ బిజీగా ఉంటాము కాబట్టి అలా చిన్న చిన్నగా నేను వీడియోస్ తీసి మీ అందరికైతే చూపిస్తున్నాను. ఇదైతే పొప్పడం అంటారండి. దీన్ని దివాళీ ముందు రోజే వేస్తారు. అందరికి ఉంటుందో లేదో తెలియదు, బట్ అమ్మ వాళ్ళకి ఎలా ఉంటుందో అనేది మాత్రం అయితే మీ అందరికీ చూపిస్తున్నా. దీన్ని ముందు రోజు దివాళీ ముందు రోజు నైట్ అయితే వేస్తాము. సో ఇది దివాళీ రోజు మార్నింగ్ అండి. దివాళీ రోజు మార్నింగ్ నేను అండ్ వదిన ఒక చిన్నగా కలర్స్తో ముగ్గు వేద్దామని చెప్పేసి అనుకొని ఇలా చిన్నగా క్యూట్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసాము కలర్స్తో. ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. యాక్చువల్గా అయితే సంక్రాంతికి న్యూ ఇయర్కి అయితే ఇలా కలర్స్తో ముగ్గులు వేస్తూ ఉంటారు, బట్ దివాళీకి కూడా ఏదో ఒకటి అలా చిన్నగా కలర్స్తో వేద్దాము బాగుంటుందని చెప్పేసి మేము అనుకొని అలా చిన్నగా వేసాము. అండ్ పక్కన మా మా సిస్టర్స్ కూడా సేమ్ అలానే వేశారు. కలర్స్తో పాటు ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నారు, అది కూడా చూడండి. సో వీడియో మొత్తం అయితే ఎండ్ వరకు అయితే చూడండి, ఏమేం చేసాము ఎలా జరిగింది అనేది అయితే చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇలానే ఫ్లవర్స్తో కూడా డెకరేట్ చేసామండి. దీపాలు పెట్టడానికి ఫ్లవర్స్తో కూడా, ఫ్లవర్స్ పెటల్స్తో కూడా మేము చేసాము. సో అది కూడా వీడియో మధ్యలో అయితే వస్తుంది, చూసేయండి. సో మా డాడీ వచ్చేసి దీన్ని తొట్టే అంటారండి. దీన్ని ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తారు. ఇది ఓన్లీ తంగేడు పూలు అండ్ బంతి పూలతో మాత్రమే చేస్తారు, వేరే ఫ్లవర్స్ అయితే ఏం పెట్టరు. ఓన్లీ బంతి పూలు అండ్ తంగేడు పూలతోనే పెడతారు. అండ్ నెక్స్ట్ నేను అండ్ అన్నయ్య కలిసి మా ఈద ఈ ఎల్లమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళామండి. ఏమైతే మా ఊరి ఎల్లమ్మ చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగా జరుగుతుంది కూడా. అంటే లాస్ట్ టైం నేను ఎల్లమ్మ జాతరది కూడా వీడియో పెట్టేశాను. సో ఇక్కడ ఒక దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి అలా పొలం దగ్గరికి వెళ్ళి పొలం దగ్గర కూడా దండం పెట్టేసుకుంటారు. అంటే ఎవ్రీ దీవాళికి అయితే కంపల్సరీ అండి. అంటే మనకి ఉన్న దేవతలందరికీ కొబ్బరికాయ కొట్టడం, దండం పెట్టుకోవడం అనేది మాకు ఆనవాయితీ. అంటే ఎవ్రీ ఇయర్ అలానే జరుగుతూ ఉంటుంది. ఎప్పటి నుండో అమ్మ వాళ్ళు సేమ్ ఇలానే చేస్తారు ప్రాసెస్ అనేది. అంటే మార్నింగ్ నుండి ఎన్ని పనులున్నా, ఎంత బిజీగా ఉన్నా కూడా ఊర్లో ఉన్న టెంపుల్ దగ్గర అండ్ పోచమ్మ దగ్గర, ఎల్లమ్మ దగ్గర అండ్ పొలాల దగ్గర, అంటే మనకున్న దేవతలన్నీ మర్చిపోకుండా కంపల్సరిగా కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకుంటూ ఉంటారు. సో అలా అండ్ మిగతావి అయితే వీడియో తీయడానికి నాకు కుదరలేదు. సో నేనైతే అన్నయ్యతో పాటు పొలం దగ్గరికి వచ్చాను కాబట్టి వీడియో తీశాను, మీ అందరికీ చూపిస్తున్నా. సో ఇక్కడైతే నేను ఎవ్రీ ఇయర్ మర్రాకులతో ఈ విస్తారు కుడతానండి. అంటే మనకి ఆ కింద నోము దండలు పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది ఇది. మా ఇంట్లో ప్రతి ఇయర్ నేనే కంపల్సరీ కుడతాను. అది ఇక అదంతే, అంటే వేరే వాళ్ళు కూడా కుడతారు, బట్ నాకు ఇష్టము, అందుకే ఎవ్రీ ఇయర్ నేనే కుడతాను అది. సో దాని తర్వాత మేము ఇక్కడ బెల్లంతో అప్పాలు చేస్తారండి, బెల్లం అప్పాలు. ఇది అంటే ఆనకంతో చేయరు, జస్ట్ నార్మల్గా బెల్లం నీళ్ళు కలుపుతూ చేస్తారు. ఇదైతే కంపల్సరీ అండి, దివాళీకి ఇవి కంపల్సరీ ఉండాలి. ఇవి లేకుండా అయితే ఫెస్టివల్ అంటే మాకు దివాళీ నోములు అయితే ఉండవు. ఇదే స్పెషల్. అంటే ఇది మాత్రం ఆన్ అంటే పాకం పట్టి మాత్రం చేయరు, జస్ట్ నార్మల్గా కలుపుకొని చేస్తారు. ఇది ఎక్కడ యూజ్ చేస్తామన్నది కూడా నేను ముందు ముందు చూపిస్తాను. సో అందుకే వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. సో మ్యాక్సిమం అమ్మ ఇలాంటప్పుడు పొయ్యి పైన, నేను చెప్పాను కదా, మేము అందరం వెళ్ళినప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడైనా కూడా మ్యాక్సిమం అమ్మ పొయ్యి పైన వంటలు చేస్తూ ఉంటుంది. సో ఈరోజు అయితే మేము ఇంట్లో అందరం ఫాస్టింగ్, దివాళీకి కంపల్సరీ అందరం ఫాస్టింగ్ ఉంటాము. నైట్ పూజ అయిపోయిన తర్వాత ఫాస్టింగ్ బ్రేక్ చేసేస్తామన్నమాట. సో వంటలు అయితే నేను కంప్లీట్గా తీయలేదు. సో అలా కొన్ని వంటలు అయితే చేసుకున్నాము. దాని తర్వాత మధ్యాహ్నం వరకు అయితే అమ్మ ఇవి నోము పటవలు అంటారండి, నోము కుండలు. ఇవైతే కింద పెట్టేసుకొని అక్కడ సున్నం వేసేసుకొని దీన్ని ఎవ్రీ ఇయర్ ఓన్లీ దివాళీ రోజు మాత్రమే కిందికి తీసి పెడతారు. దాని తర్వాత దాన్ని అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు. అది దానికి డస్ట్ వచ్చినా ఏమొచ్చినా కూడా అసలు దాన్ని ముట్టుకోవద్దు అన్నట్టు, అంటే అది కూడా తీయొద్దు. ఎవ్రీ ఇయర్ ఈ టైంకి అంటే దివాళీ రోజు మాత్రమే క్లీన్ చేస్తారు. సో అలా ఆ రోజు అయితే మొత్తం తీసేసి అమ్మ క్లీన్ చేసి సున్నం వేసుకొని ఆ కింద మొత్తం క్లీన్ చేసి అక్కడ ముగ్గు పెట్టేసి, కొంచెం చెరువులో దొరుకుతుంది కదా నాచు, చెరువులో కానీ పొలాల దగ్గర కానీ నాచు ఉంటుందండి. అంటే ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర ఉంటుంది కదా ఇసుక నాచు, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ చల్లుతూ ఉంటారు అన్నట్టు. మనం నోముదండలు అయితే ఎప్పుడు పెడతామో దాని కింద చల్లి బియ్యం పోసి, ఇప్పుడు నేను మర్రి ఆకులతో విస్తారు కుడతానని చెప్పాను కదండి, సో అవి అయితే ఇక్కడ యూజ్ చేస్తామన్నట్టు. అవి నోముదండలు పెట్టడానికి ఈ విస్తారాకులు యూజ్ చేస్తారు.
సో అవి అయితే పెట్టేసి దానిపైన పసుపు కుంకుమ చల్లుకొని మనకి ఇప్పుడు ఆ కుండలలో ఉన్న నోముదండలన్నీ తీసి పెడతారు. ఇదే యాక్చువల్గా లక్ష్మీదేవి అంటే మనకి నోములు అంటే ఇదే అన్నమాట. అంటే ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఇలానే అవి తీసి బయట పెట్టడం, పూజ చేసుకోవడం, మళ్ళీ దివాళీ అయిపోయిన తర్వాత అంటే నెక్స్ట్ డే మళ్ళీ తీసి లోపల పెట్టుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇదైతే మా తాత ముత్తాతల నుండి అంటే తరతరాల నుండి వస్తున్న ఆ నోముదండలు అన్నమాట. అంటే ఇంకా ఎంత అంటే ఇంకా ఫ్యూచర్లో ఎన్ని అవుతాయో చూడండి. ఇప్పటికైతే ఇన్ని ఉన్నాయి. అంటే ఇదే దేవుడు అన్నమాట. దివాళీ రోజు దేవుడు అంటే మాత్రం ఈ నోముదండలతోనే స్టార్ట్ అవుతుంది. సో అలా పెద్ద పెద్దది లక్ష్మీదేవి పటవ అంటారు, చిన్నదేమో జక్కిడి అంటారు. సో ఇలా అందులో ఉన్న నోముదండలన్నీ తీసి బయట పెట్టేసుకొని పూజ చేసుకుంటాము. పక్కన లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం కానీ, ఫోటో ఉంటే ఫోటో కానీ పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాము. ఇలా అన్నీ తీసి బయట పెట్టుకొని పసుపు కుంకుమ అన్నీ చల్లుతూ ఉంటారు. అంటే దానికి సపరేట్గా ఉంటాయి, అవన్నీ వేసుకోవాలి. వీటిపైన కుడక పోక ఖర్జూర అంటే గౌరమ్మ పెట్టుకోవడానికైతే ఒక వైట్ క్లాత్ని ఎల్లో అంటే పసుపుతో మొత్తం నింపేయాలన్నమాట. అది వైట్ వైట్గా కనిపించకుండా అలా ఫుల్గా పసుపుతో ఉంచుకోవాలి. అదేంటి ఎల్లో కలర్ క్లాత్ తీసుకోవచ్చు కదా అంటే అలా ఉండదండి. జస్ట్ వైట్ క్లాత్ తీసుకొని దానికి పసుపు మొత్తం నిండారుగా పూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ తీసిన పటవల్ని మనం నీట్గా మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ సున్నం వేసి మళ్ళీ బొట్లు పెట్టుకోవాలి. ఎవ్రీ ఇయర్ ప్రాసెస్ అనేది చాలా సేమ్ ఉంటుందండి. బట్ వీటికే చాలా టైం పడుతుంది, మనకు డే మొత్తం పడుతుంది వీటికి ఇవన్నీ చేసుకోవడానికి, బయట పనులు చేసుకోవడానికే మనకు వన్ డే అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇదే పని, ఫుల్ బిజీ బిజీ బిజీగా ఉంటూ ఉంటాము. సో ఇలా సున్నం వేసుకొని వాటికి బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నోముదండకి మర్రి మర్రి ఊడలు ఉంటాయి కదా, మర్రి ఊడలు అండ్ మామిడాకు కలిపి కట్టుకోవాలి. ఇందాక నేను చూపించిన దండలన్నీ సేమ్ ఇలానే అన్నమాట. వీటికి కూడా ఒక లెక్క ఉంటుందండి, లెవెన్ నైన్ అని ఫైవ్ త్రీ అని అలా ఉంటాయి. ఎవ్రీ ఒక్కొక్క దారానికి మర్రి ఆకు మర్రి ఊడ కలిపి అలా కట్టుకొని దానిపైన వేసేసుకోవాలి. ఇవైతే మల్లన్న బోనాలు, కంపల్సరీగా మల్లన్న బోనాలు కూడా చేసుకుంటాము. సో వాటికి కూడా కొంచెం డెకరేట్ చేసి అంటే I mean బొట్లు పెట్టేసి అక్కడ పెట్టుకోవాలి. వీటికి రెండింటికి గౌరమ్మలు చేసుకోవాలి. పసుపు గౌరమ్మలు పసుపు గౌరమ్మలు చేసుకొని ఆ కుడుకల్లో పెట్టుకొని పోక ఖర్జూర అవన్నీ పెట్టుకొని ఇందాక నేను చూపించాను కదా బ్లౌజ్ పీసు, సేమ్ దానిపైన అంటే రెండు కావాలి కాబట్టి మనకి రెండు ఉన్నాయి కాబట్టి రెండు బ్లౌజ్ పీసులు అలా ఒకటే దాంట్లో రెండు కట్ చేసుకొని పెట్టుకోవాలి. పైన కుడక పోక ఖర్జూర గౌరమ్మ అవన్నీ పెట్టుకొని పసుపు కుంకుమతో అవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ అయితే మనకి ఒక అతను తీసుకొచ్చి ఇస్తాడండి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ, దివాళీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక అతను ప్యాక్ చేసి ఇస్తారు మనకు ముందు రోజే. సో అందులోనే ఉంటాయి, పెద్దదానికి చిన్నదానికి అని చెప్పేసి సపరేట్గా ఇస్తారు. సో అవన్నీ మనం పూజలో యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. బొట్టు బొట్టు దగ్గర నుండి అంటే I mean కుంకుమ దగ్గర నుండి కావాల్సినవన్నీ ప్యాక్ చేసి ఇస్తారు వాళ్ళే. సో అలా అవన్నీ వేసుకోవాలి. అండ్ ప్రతి అంటే అందరికీ ఇలానే ప్రాసెస్ ఉంటుందా అంటే ఉండదండి. అంటే కొందరికి కొన్ని కొన్ని ప్రాసెస్లు ఉంటాయి. అండ్ నాకు తెలిసిందైతే ఓన్లీ మా అమ్మ వాళ్ళదే. అమ్మ వాళ్ళు అంటే నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను కాబట్టి అమ్మ వాళ్ళు ఎలా చేసుకుంటారు అన్నది నాకు బాగా తెలుసు. ఎవ్రీ ఇయర్ నేను మిస్ అవ్వకుండా దివాళీకి అయితే కంపల్సరీగా వెళ్తాను. ఎక్కడున్నా సరే, I mean ఎక్కడున్నా కూడా దివాళీ వచ్చిందంటే కంపల్సరీ ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటాను. ఇందాక చేసిన బెల్లంతో చేసిన అప్పాలైతే దానికి చుట్టూరుగా పెడతారు. దానికి కౌంట్ అంటూ ఏముండదండి, మనకి అన్లిమిటెడ్ అన్నమాట. దాని చుట్టూరంగా పెట్టేసి ఫ్రూట్స్ ఫ్రూట్స్ స్వీట్స్ అవన్నీ పెట్టుకోవాలి. ఇవన్నీ మా చెట్టుకు పూసిన కాయలే, అరటిపండు కాకుండా సీతాఫలాలు, జామకాయలు, ఇలా ఫ్రూట్స్ అయితే అన్నీ పెట్టుకోవాలి. అండ్ మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో దీపావళి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. లక్ష్మీదేవి నేను చెప్పాను కదా, లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఫోటో కానీ, విగ్రహం ఉంటే విగ్రహం కానీ, మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది లక్ష్మీదేవిది అయితే పెట్టే పెట్టుకొని పూజ చేసుకోవాలి. సో ఇదైతే మేము చాలా కష్టపడి ఈవినింగ్ టైంలో పువ్వులతో డెకరేట్ అయితే చేసాము. సో ఇక్కడే డెకరేట్ చేసి మంచిగా ఫొటోస్ అయితే దిగాము. చాలా బాగా వచ్చాయి. అంటే డిజైన్ కూడా అంటే పూలతో కూడా చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా చిన్నగా అనుకున్నాము, బట్ చాలా పెద్దగానే వచ్చింది. అవన్నీ మా ఇంటి ముందున్న పూలు. ఇదైతే అమ్మ వాళ్ళ ఇల్లు చూసారు కదా, లైట్స్తో తలతల మెరిసిపోతూ ఉంటుంది. దివాళీ వచ్చిందంటే చాలు దీపాలతో లైట్స్తో ఇల్లు అయితే డెకరేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇదైతే కరెక్ట్గా పూజ టైం. పూజ అయితే ఆల్మోస్ట్ సిక్స్కి అయితే స్టార్ట్ చేసేసాము. సిక్స్కి అలా స్టార్ట్ చేసాము. దాని తర్వాత ఏం జరిగిందో చూడండి.
ప్రతి సంవత్సరం నోచిన వారికి సకల ధాన్యములు సకల ధాన్యములను ధనకనక వస్తు వాహనములు కలుగు అని యాచించెను. ఈ వ్రతము గౌరీదేవి నోచి ఈశ్వరుని అర్ధ దేహము గొనియు శచీదేవి స్వర్గమునకు అధిపతి అయ్యెను. కిన్నెర కింపురుషులు నోచి సర్వ సౌఖ్యములు ఉంచిరి. రంభ ఊర్వశి మేనకలు నోచి అమృత శరీరులైరి. అగస్త్య మార్కండేయుదులు నోచి.
సో ఎవ్రీ ఇయర్ పూజకైతే మేము పూజారిని అయితే పిలుచుకోము. ఎవ్రీ ఇయర్ మా దగ్గర కేదారేశ్వర స్వామి బుక్ ఉంటుంది. సో అందులో కథ చదివేస్తూ ఉంటాను నేనే. ఎవ్రీ ఇయర్ అయితే చదివేస్తాను. ఇన్ కేస్ నాకు కుదరకపోతే మా అన్నయ్య చదివేస్తాడు, మా అన్నయ్య అయినా నేనైనా. ఇంట్లో వ్రతం అయితే అంటే పూజ స్టార్టింగ్ దగ్గర నుంచి వెళ్ళి అదంతా బుక్లో చూసి చదివేసి, ఆ కథ కూడా చదివేసి లాస్ట్కి మంగళహారతి ఇచ్చి క్లోజ్ చేసేస్తామన్నమాట పూజ అయితే. ఇక పూజ అయిపోయిన తర్వాత ఫాస్టింగ్ బ్రేక్ చేసేస్తాము. మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఈవెన్ ఏం తినమండి, ఓన్లీ స్వీట్ ఉంటే స్వీట్, లేదంటే టీ అయితే తాగేసి ఉంటాం అంతే, అసలు ఏం తినకుండా ఉంటాము. సో నేను తినేటప్పుడు అంటే నా ఫాస్టింగ్ బ్రేక్ చేశాను. ఎలా అంటే పరమాన్నం అంటే బెల్లం అన్నం, వంకాయ కర్రీ అండ్ ముద్దపప్పు చారు. ఈరోజు అయితే స్పెషల్ అంటే దివాళీ స్పెషల్గా అయితే ఓన్లీ ఈ కర్రీస్ అయితే చేసేసుకున్నాము. పరమాన్నం, వంకాయ, ముద్దపప్పు, చారు, వైట్ అన్నం అండ్ మనకి ఇందాక నేను చూపించాను కదా బెల్లం అప్పాలు. సో వాటితో అయితే ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేశాను. ఆహా, తృప్తిగా అనిపిస్తుందండి. పూజ అంతా అయిపోయి ఫాస్టింగ్ బ్రేక్ చేసినప్పుడు అమ్మయ్య అన్న ఫీల్ వచ్చేస్తుంది. సో దివాళీ అయిపోయిన తర్వాత I mean పూజ అయిపోయిన తర్వాత టపాసులు, బాంబులు ఉంటే బాంబులు పేల్చుకొని, మరి ఈసారి అయితే ఎక్కువగా అయితే ఏం పేల్చలేదండి, జస్ట్ నార్మల్గా అంతే. పిల్లలు ఉన్నారు కదా, సో కాకరపు ఒత్తులు అయితే కాల్చామంతే. అలా కొన్ని ఫొటోస్ అయితే దిగిపోయాము. అలా నైట్ అంతా పూజ చేసుకొని కొంచెం లేట్గానే పడుకున్నాము. దాని తర్వాత మార్నింగ్ లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకొని దేవుణ్ణి ఎత్తుకోవడం అంటారు మార్నింగ్ అయితే. దేవుణ్ణి ఎత్తుకోవడం అంటే మనం నైట్ పూజ చేసిన ఆ కుడక అదంతా ఆ కుడక ఖర్జూర మనం గౌరమ్మ ఉంది కదా, ఆ గౌరమ్మను అయితే తీసి మనం నెత్తిపైన పెట్టుకుంటాం అన్నమాట. మార్నింగ్ పూజ టైంలో ఇలా ఉంటుంది. మళ్ళీ అమ్మ ప్రసాదం చేస్తుంది, దేవుడికి ప్రసాదం చేసి నైవేద్యం పెట్టేసి దాని తర్వాత మా అందరికీ దేవుణ్ణి ఎత్తుతూ ఉంటుంది అన్నట్టు. అది చూసారు కదా, గౌరమ్మని తీసుకొని మన నెత్తిపైన పెట్టుకోవడం. ఇలా దేవుణ్ణి ఎత్తుకున్న తర్వాత ఇక నార్మల్ అండి. దాని తర్వాత అమ్మ మధ్యాహ్నం వరకు అన్నీ తీసి మళ్ళీ లోపల పెట్టేస్తుంది. గౌరమ్మ మాత్రం అందులో ఉన్న గౌరమ్మ మళ్ళీ నెక్స్ట్ ఇయరే తీస్తాము బయటికి. ఎందుకు అంటే మధ్యలో ఎప్పుడు తీయము, వన్ ఇయర్ తర్వాతనే తీయాలి. వన్ ఇయర్ తర్వాత తీసి మనం అమ్మ ఫేస్కి అలా పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా నోముదండ కట్టేసుకోవడం అంతే. దీంతో దివాళీ అయితే కంప్లీట్గా పూర్తవుతుంది. సో I hope మీ అందరికైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much. Please like, share and subscribe.